హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పెళ్లి బట్టల షాపింగ్కి వచ్చామన్నమాట. ఈ షాప్ వచ్చేసి ఊర్వశి, ముఖ్యంగా పట్టు చీరలకి ఫేమస్ అన్నమాట. చాలా వెరైటీ రకాల చీరలు ఉన్నాయి. ఇది కందుకూరులో ఉంది. వీడియోలో షాప్ పేరు, మొబైల్ నెంబరు అన్నీ ఇచ్చాను, చూడండి. ఈ వీడియోలో పెళ్లి బట్టల షాపింగ్ చూపిస్తున్నాను. అసలు ఎలాగ బార్గెనింగ్ చేసాము, ఎంత బిల్ అయింది, ఇవన్నీ చూడండి. ఈ పెళ్లి బట్టల షాపింగ్ అనేది మూడు పార్ట్లుగా వీడియో చేశాను. మూడు పార్ట్లు పెడతాను, చూసి
అవి అయితే
ఆ మూడిట్లో ఏదైనా
రేట్లు, చీరలు, వెరైటీలు, వాటి వివరాలు తెలుసుకోండి.
ఇంకేం కావాలి
బాగానే ఉన్నాయి కదా.
నీకేది కావాలి?
మేము బాగున్నాయి అది కాస్ట్లీ రేటే రేటే.
నువ్వు కూడా నాకు ఎలాగమ్మాయి
అది తీసుకుని కిందది బాగానే ఉందిగా. కాదు, ఒకటి వాళ్ళకి పతానా ఒకటి మనం అది
అంటే మొన్న వాళ్ళు వాడింది, మళ్ళీ దీంట్లోకి వచ్చారు ఇప్పుడు వాడుక. ఇది కింద పెట్ట కదలకుండా
రెండు తీసుకెళ్తా. ఇది తీసుకుందాం, వీటిలో వీటిలో ఒకటి తీసుకుందాం.
పోడ్లే పోడ్లే.
అదొకటి ఇదొకటి ఇస్తా. ఇది పక్కన పెట్టేస్తా, ఇది నచ్చింది.
ఈ
అలాగే బులుగు ఇచ్చేదా అంతేనా?
బ్లూ కలర్
ఇంక తీసేస్తా. దిండ్లు పెట్టిల్లా ఆడ పెట్టి ఇదో ఫోటో చూడు, సూపర్గా ఉంటుంది మోడల్ మొత్తం.
పెడుతుంది నెట్లు అందరు ఇయ్యే అందరు ఇయ్యేనని.
కొంతమంది మాలో అయితే పెట్టుబడి కూడా ఇవే ఇచ్చేస్తున్నారు, మామూలు ఎవరు తీసుకోవట్లేదు.
సరే, మీరంటే పాయింట్ వాళ్ళు పెట్టుబడి పెడతారు అయ్యా.
ఇంకా ఇంకా అంటే ఇది బాగుంది. మన మీ ఊరు వాళ్ళు వచ్చారమ్మాయి, తిప్పుకుంటూ వాళ్ళు ఈ మధ్య వారానికి ఒకరు వస్తూ ఉన్నారు.
అమ్మ కత్తి తీసుకున్నాడు. ఇక ఇంకొక కొత్తగా
అమ్మాయి ఒక నిమిషం ఆగమ్మాయి, అమ్మాయికి తెలియదు ఎవరికి అది ఇవ్వాలి, అమ్మాయికి తెలియదు, నేను ఇస్తా కదా.
ఏంది అన్ని ఇయ్యే జయమ్మ అయితే బాగా వేసేది.
అది మొత్తం ఇది టిష్యూ పట్టు, బరువు రాదు, బరువు లేకుండా తేలిగ్గా. నిన్న ఎనిమిది చీరలు తెచ్చాను పోయిన వారము, ఆరు అయిపోయింది, ఇంకా రెండే ఉన్నాయి. అది కూడా చెబుతున్నా కదా, మోడల్ చాలా బాగుంది. ఇప్పుడు అంతా కూడా సెల్లులోనే అమ్మేస్తున్నాము. దిండ్లు పెట్టిల్లా ఆడ పెట్టి ఇదో ఫోటో చూడు, సూపర్గా ఉంటుంది మోడల్ మొత్తం.
పెడుతుంది నెట్లు అందరు ఇయ్యే అందరు ఇయ్యేనని.
కొంతమంది మాలో అయితే పెట్టుబడి కూడా ఇవే ఇచ్చేస్తున్నారు, మామూలు ఎవరు తీసుకోవట్లేదు.
సరే, మీరంటే పాయింట్ వాళ్ళు పెట్టుబడి పెడతారు అయ్యా.
ఇంకా ఇంకా అంటే ఇది బాగుంది. మన మీ ఊరు వాళ్ళు వచ్చారమ్మాయి, తిప్పుకుంటూ వాళ్ళు ఈ మధ్య వారానికి ఒకరు వస్తూ ఉన్నారు.
అమ్మ కత్తి తీసుకున్నాడు.
ఇవి కాకుండా ఇంకొక రకం కొత్తగా ఏంది ఏంది అన్ని ఇయ్యే
మా ఒక్క నిమిషం ఆగమ్మా, అమ్మాయికి తెలియదు ఎవరికి అది ఇవ్వాలి, అమ్మాయికి తెలియదు, నేను ఇస్తాను కదా.
అదే జయమ్మ అయితే బాగా వేసారు.
అది మొత్తం ఇది టిష్యూ పట్టు, బరువు రాదు, బరువు లేకుండా తేలిగ్గా. నిన్న ఎనిమిది చీరలు తెచ్చాను పోయిన వారము, ఆరు అయిపోయినాయి, ఇంకా రెండే ఉన్నాయి ఊరికి. అది కూడా జరుగుతున్నారు. మోడల్ చాలా బాగుంది. ఇప్పుడు అంతా కూడా సెల్లులోనే అమ్మేస్తున్నాము. హలో, మనం చూసి నలుగురు అడగాలి ఎక్కడ కొన్నాము. మంచి కలర్స్
మరి ముందే ఇక్కడ చేసి ఏమనుకుంటున్నాను అనేది మనం అడంగ అడంగా తెస్తారు ఫస్ట్ గా
కనుక్కున్నావు, కనుక్కున్నావు. ఈ అమ్మాయి ఎవరమ్మాయి? దారాలు కూడా రీలో చూసేవలేదు.
అబ్బాయి ఇంకే ఉన్నా ఇంకేం మోడల్
ఊరకు వంద రకాలు వేసే కన్నా కొత్త ఇచ్చామని పని అయిపోద్ది. చాలా వచ్చినాయి, అన్ని రంగులు వచ్చినాయి ఆల్మోస్ట్ అన్ని రంగులు వచ్చేసినాయి.
రంగులు రంగులు
ఇది మోడల్ బాగుంటుంది, ఐటమ్ చాలా బాగుంటుంది.
అన్నీ అయ్యే మోడల్ బాగుంటది కానీ ఇంకొక మోడల్ చూపి.
అది కూడా చూపిస్తాను నీకు. దీన్ని నచ్చిందండి పక్కన పెట్టుకో.